Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు rava kesari చేసి చూపించాలనుకుంటున్నానండి. అలాగే మీకు తమ్నేల్లో చెప్పినట్టు కూడా మీతో కొన్ని విషయాలు పంచుకోవాలనుకున్నాను కదా, దాని గురించి కూడా మాట్లాడుకుందాము. అలాగే ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా నేను మంచి వీడియోస్ తీసి చేయడానికి కూడా నాకు సపోర్ట్ చేయండి. అలాగే దీనికోసం అండి నేను రవ్వ అలాగే నెయ్యి, డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇన్ the process చూస్తూ ఉండండి. కళాయి పెట్టుకుని నేను కొద్దిగా గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాను అనమాట. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనము వేయించుకోవాలి. ఏంటంటే అండి, నా ఫ్రెండ్ ఒక ఆవిడ ఉంది. తనకేంటంటే రీసెంట్గా సడన్గా వాళ్ళ హస్బెండ్కి ఏంటంటే స్ట్రోక్ వచ్చిందనమాట. అది ఎర్లీ టైంలో రావడం వల్ల తనకి ఏం చేయాలో అర్థం కాలేదు. అలాగే ఎవరిని అడగాలి, ఏం చేయాలి, ఏమీ అర్థం కాలేదన్నమాట. అయితే దగ్గరలో ఉన్న వాళ్ళ హెల్ప్తో ఏంటంటే ఫోర్ థర్టీ ఫైవ్ ఆ middle of the between the time అలా స్ట్రోక్ రావడం వల్ల మైల్డ్ స్ట్రోక్ హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. వెళ్ళారనమాట. అయితే తనకి పిల్లలు ఉండడం వల్ల పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే ఉంది. అలాగే ఏం జరిగిద్దా ఏంటి, అది నార్మల్గా తగ్గిపోతుందిలే, అది గ్యాస్ పెయిన్ అన్నట్టుగా వాళ్ళు ఉన్నారనమాట. తన ఫీలింగ్లో ఉంది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చెకప్ చేసిన తర్వాత మైల్డ్ స్ట్రోక్, ఇమ్మీడియట్గా ఆపరేషన్ చేయాలి అది ఇది అని చెప్పారంట. చెప్తే ఇంకా సరే అని అప్పటికప్పుడు ఫిఫ్టీ థౌజండ్ అట్లా పే చేయండి, సమ్ అమౌంట్ అప్పుడు పే చేస్తేనే ట్రీట్మెంట్ చేస్తారు అని వాళ్ళు కూడా అన్నారు. నేను కళాయిలో రవ్వ వేసుకొని వేయించుకుంటున్నాను కదండి, బ్రౌ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూస్తూ ఉండండి, నేను మాట్లాడుతున్నాను కదా. అలాగే ఇంకా తనకి ఫి అప్పటికప్పుడు ఫిఫ్టీ థౌజండ్ అంటే తనకి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మాట చెప్పగానే ముందు బ్రెయిన్ బ్లాక్ అయిపోయింది. ఏం చేయాలి, ఏంటి సిచ్యువేషన్ వచ్చింది అనేది ఒక ఆలోచన కూడా తనకి రాలేదన్నమాట. అయితే ఇంక అప్పటికప్పుడు యాభై వేలు అంటే తను ఇప్పుడు హౌస్ వైఫ్గా ఉంటుంది. ఇంకా తన దగ్గర అమౌంట్ ఏముంటాయండి, హస్బెండ్ ఇస్తే ఉంటాయి. ఆ ఇంట్లో తన పెత్తనం కాదు, వాళ్ళ హస్బెండ్ అన్నీ చూసుకుంటారనమాట. అయితే ఇంకా తన దగ్గర వన్ రూపీ కూడా లేదు యాక్చువల్లీ చెప్పాలంటే. సో ఇంకా సడన్గా ఇంకా వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసిందనమాట. వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేస్తే వాళ్ళు ఇది సో అండ్ సో ఇలా జరిగింది, మీ అబ్బాయికి ఇలా అమౌంట్ కట్టాలంటున్నారు, నాకు సిచ్యువేషన్ ఎలా ఉంది, నాకేం అర్థం కావట్లేదని మాట్లాడితే, ఇంకా నువ్వేం చేసావు మా అబ్బాయిని అలా ఇలా అని తిట్టేశారంట. తిట్టేసి ఫోన్ పెట్టేస్తే ఇంకా తనకి ఏం చేయాలో అర్థం కాక ఆ టైంలో ఎవరిని అడగాలి, ఏం చేయాలి, ఎవరు గుర్తు రావట్లేదు. ఇంకా సరే అని ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని అందరినీ అడిగాను. అడిగితే అందరూ కూడా నిద్రలో ఉంటారు, అందులో సండే అనమాట. సో అందరూ కూడా స్లీప్లో ఉంటారు కదా, రిలాక్స్డ్గా సండే లేట్గా లెగుద్దామన్న ఉద్దేశంలో ఉంటారు కదా. సో అలాగా తను కూడా ఏం చేయాలో అర్థం కాకుండా ఇంకా అలా తిరుగుతూ ఉంటే ఇంకా ఒకరు హెల్ప్ చేశారనమాట, ఒక టెన్ థౌజండ్ వరకు. అలాగే నెమ్మదిగా ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి, ఇంతకుముందు జాబ్ చేసిన వాళ్ళ కొలీగ్స్కి కూడా ఫోన్ చేసి అడిగితే కొంచెం అమౌంట్ అరేంజ్ అయినాయి. ఇంకా సెండ్ చేసి ఇంకా ఆపరేషన్ స్టార్ట్ చేస్తే ఇంకా తనకి వెళ్ళడం కుదరలేదు. అలాగే వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళతో ఏంటంటే హాస్పిటల్కి పంపించారనమాట. వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. మరి దీనికి పిల్లలు ఉన్నారు కదా, మరి పిల్లల్ని చూసుకుంటా ఇంట్లోనే ఉందన్నమాట. ఇంతలో ఇంకా వాళ్ళ అత్త వాళ్ళ సైడు ఆడపడుచులు వీళ్ళందరూ ఏంటంటే, ఏంటి నీకు అంత తొందర, ఆగలేకపోతున్నావా, అది ఇది అంటూ, అంటే మనీ అడిగే ఫోన్ చేసి మనీ అడగడం వల్ల అలాంటి మాటలు మాట్లాడటం, వచ్చి హాస్పిటల్ దగ్గరకు వచ్చి మర్యాద చేయడం తెలీదు, అది లేదు ఇది లేదు అని నానా మాటలు మాట్లాడుతుంటే అసలు ఆ సిచ్యువేషన్లో వైఫ్కి ఏమైనా కానీ అర్థమవుతుందా మీరు చెప్పండి వింటున్నవారు. అసలు తన ఆ ఉన్నది తనకి ఏజ్ థర్టీ టూ, ఆ ఏజ్లో తన హస్బెండ్కి థర్టీ టూ అనమాట. ఆ ఏజ్లో తనకి స్ట్రోక్ వస్తే అసలు ఏమని ఆలోచన ఉంటుందండి చెప్పండి? తన జీవితం ఏంటి, తనకేంటి ఇట్లా అయిపోయింది, తర్వాత ఇంకా ఎన్ని ఆలోచనలు వస్తే అసలు బ్రెయిన్ పనిచేస్తుందా ఫస్ట్ ఆఫ్ ఆల్? అంటే ఇంకా హాస్పిటల్లో కూడా మర్యాదలు చేస్తారా అండి? ఇదైతే నేను ఫస్ట్ టైం వింటున్నాను, ఇలా మర్యాదలు చేయాలి అంటే హాస్పిటల్లో. అంటే రండి మా హస్బెండ్కి ఇట్లా అయ్యింది, మీరు కూర్చోండి, భోజనం చేయండి, అది తాగుతారా ఇది తాగుతారా ఇది చేస్తారా అని ఎవరైనా అడుగుతారా చెప్పండి? ఇలాగా మర్యాద తెలీదు అది తెలీదు అని ఇంకా తన హస్బెండ్ని కూడా ఏంటంటే మీ ఆవిడికి కంట్రోల్లో పెట్టాలి, ఏంటి ఎవరు వాళ్ళ వాళ్ళ ఆడపడుచు వాళ్ళ బావ అంటే తన హస్బెండ్ అనమాట, ఆ అబ్బాయికి బావ అవుతారు. తన్ని కంట్రోల్లో పెట్టాలి, తగ్గి ఉండమని చెప్పు అని బెడ్ మీద ఉన్న అతనికి ఇలా చెప్తున్నారనమాట. సో ఈ సిచ్యువేషన్లో ఆ వైఫ్ పక్కనే ఉండడం వల్ల వైఫ్ కూడా ఆ మాటలు వినింది. ఆ మైండ్ ఆఫ్ స్టేటస్ అప్పుడు అట్లా ఎలా ఉంటుంది వాళ్ళు మాట్లాడిన మాటలు అంటే వేరే ఇంటి నుండి వచ్చినంత మాత్రాన ఆ అమ్మాయికి ఇంకా మనసంటూ ఉండదా, లేకపోతే తనకు ఏ ఫీలింగ్స్ ఉండవా, తనకంటూ బాధ ఉండదా, తనకంటూ ఏం ఉండవా అండి?
ఇప్పుడు చేసుకున్న వాళ్ళేమో అమ్మ చెప్పిందని, అక్క చెప్పిందని, బావ చెప్పిందని వాళ్ళ మాటలు వింటూ తన వ్యక్తిత్వం ఏంటి అనేది ఆలోచించకుండా వాళ్ళ డెసిషన్స్ వాళ్ళు ఉంటారు. ఇలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఫేస్ చేసేది మాత్రం వైఫే ఫేస్ చేస్తుంది. అది ఎవ్వరు ఫేస్ చేయరు. ఇంకా మరి తన అమౌంట్ అరేంజ్ చేసుకోవడం కానీ, పిల్లల్ని చూసుకోవడం కానీ, ఎవ్రీథింగ్ ఇంకా అమ్మాయే చూసుకుందనమాట. ఇంకా తన సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఎవరిని కూర్చోపెట్టి మర్యాదలు చేస్తుంది, ఎవరి గురించి పలకరిస్తుంది, తనకి ఓదార్పు లేదు, ఎవరు వచ్చి ఒక్క వన్ రూపీ ఇవ్వలేదు, తన పిల్లల్ని ఎవరు చూసుకోలేదు. తెలిసిన వాళ్ళ దగ్గర కొంచెం హెల్ప్ చేసే వాళ్ళ దగ్గర అన్నీ వండి పెట్టి అన్నీ ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ అమౌంట్ అరేంజ్ చేసుకుని హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఇవన్నీ చూసుకుంటూ తను ఉంటే, తన కంగారులో ఉండి తన అసలు ఆ మైండ్ స్టేటస్ అసలు ఎలా ఉంటుందండి ఆలోచించండి ఒకసారి. దీనికి కామెంట్ చేయండి మీరు విన్న వాళ్ళంతా. మరి ఈ ఇలాంటి స్టేట్లో కూడా ఇలాంటి అలాంటి సిచ్యువేషన్లో కూడా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే వాళ్ళ మెంటాలిటీ ఎట్లా ఉంది నాకు కామెంట్ చేయండి. దీన్ని ఎంతవరకు మీరు సపోర్ట్ చేస్తారు? ఈ వీడియో ఉన్న వాళ్ళైతే, వింటున్న వాళ్ళు ప్లీజ్ కొంచెము ఆ సిచ్యువేషన్స్లో కొన్ని సిచ్యువేషన్స్లో బ్రెయిన్ పనిచేయదు, దాన్ని అర్థం చేసుకోవాలి. వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ అవ్వాలని ఉండాలి తప్పించి ఇంకా స్ట్రెస్ని పెంచడం కానీ, కొంచెం చిన్న ఓదార్పు, మేమున్నాము ఏం కాదు అన్న ఓదార్పు కొంచెం ఒక్క సైడ్ ఒక్క హ్యాండ్ లేకపోతే వాళ్ళ వాళ్ళ మెంటల్ స్టేటస్ ఎలా ఉంటుంది చెప్పండి. తను అప్పటికే అన్నీ దిగమ దిగమింగుకొని ఇంకా అన్నీ ఇంకా అందరి ముందు ఏడవలేక ఏం చేయలేక తన పని తను చేసుకుంటా, తనకి కావాల్సిన అమౌంట్ అరేంజ్ చేసుకొని పిల్లల్ని చూసుకుంటా, మళ్ళీ వాళ్ళకి ఫీడ్ చేసుకుంటా, మళ్ళీ హస్బెండ్ గురించి పట్టించుకుంటూ, తనకి హాస్పిటల్లో కావాల్సిన అరేంజ్ చేసుకుంటూ ఇవన్నీ చేసుకుందనమాట. నేను ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, అన్నీ మాట్లాడతాం కుదరలేదు దీనిలో. తర్వాత వీడియోలో మీకు ఇంకా క్లుప్తంగా వివరంగా తర్వాత నెక్స్ట్ ఏం జరిగింది అనేది కూడా నేను మాట్లాడతాను, ఓకేనా అండి. అయితే నేను వాటర్ వేసి మొత్తము ఉండలు రాకుండా కలుపుకున్నాను కదండి ఈ బ్యాటర్ని. అయితే నేను దీనిలో కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి, టేస్ట్ కోసం ఎక్కువ వేయొద్దు. అలాగే గీ తక్కువ వేసాను, అలాగే షుగర్ కూడా కొంచెం తక్కువ వేసాను. మీరు కొద్దిగా యాడ్ చేసుకోండి, ఎందుకంటే మాకు పిల్లలకి మళ్ళీ ఎక్కడ జలుబు చేస్తుందో అని, తన వాళ్ళు వింటర్ సీజన్ కదా, అందులో గీ కూడా మనకి తొందరగా ఇరిటేషన్ వస్తుంది కొంచెం ఈ సీజన్లో, కొంచెం హెల్త్ అప్సెట్ అవుతుందని నేను కొంచెం చాలా అంటే చాలా తక్కువగా వేసుకున్నాను, మాకు సరిపోయినంత. కొద్దిగా ఎక్సెస్ వేసుకోండి. నేనైతే మూడు యాలకులు వేసాను పౌడర్ చేసుకొని. మూడు యాలకులు అయితే మీరు వేసుకోండి. అలాగే సరిపడంత గీ వేసుకోండి. ఇలా టైట్గా వచ్చింది ఏంటి అని మీరు అనుకోవచ్చు, ఏం లేదండి, జస్ట్ కొంచెం గీ యాడ్ చేసుకోండి. ఎక్సెస్ ఆఫ్ షుగరు మీరు యాడ్ చేసుకోండి. యాక్చువల్లీ బెల్లంతో చేస్తే ఇంకా బాగుంటుంది, అది కూడా మీకు చేసి చూపించాలనుకుంటున్నాను. అది కూడా ఇంకొక వీడియోలో పెడతాను, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇది షుగర్తో చేద్దాము, మా హస్బెండ్కి ఇష్టమని నేను షుగర్ వేసి చేశానన్నమాట. సో ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా కానీ నాకు కింద కామెంట్ చేయండి. ఒక ఆడపిల్ల ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి కూడా కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి. వాళ్ళకి కూడా ఏంటంటే వంటగదికి పరిమితం అయిపోరు కదా చేసుకున్నంత మాత్రాన. వాళ్ళు కూడా చదువుకొని ఉంటారు, జాబులు చేస్తుంటారు, సిచ్యువేషన్స్, పిల్లల్ని కన్న తర్వాత జాబ్ చేయకపోవడం ఎలాంటివి ఉంటాయి. సో వైఫ్ వైఫ్కి కూడా ఏంటంటే ఒక రూపాయి ఇస్తే దాపెడతారు, ఇంటిని చూసుకుంటారు. ఎప్పుడన్నా బాగోని సిచ్యువేషన్లో ఏంటంటే హెల్ప్ఫుల్ అవుతుంది. అంతేకాని వైఫ్కి ఒక రూపాయి ఇచ్చినంత మాత్రాన ఏమి కొంపలేం మునిగిపోవండి. వృధా చేసే వాళ్ళకి ఇవ్వకుండా మీ అటువైపు వాళ్ళు ఏంటంటే అన్నీ సర్దుబాటు చేసే వాళ్ళైతే ఓకే. కానీ అచ్చంగా ఇంట్లో వైఫ్కి అసలు ఏమాత్రము ఇది లేకోకుండా, వాళ్ళకి అసలు ఎలాంటి ఫ్రీడము లేకుండా, ఫినాన్షియల్ ఫ్రీడమ్ లేకుండా ఉంటే ఒక ఇలాంటి సిచ్యువేషన్స్ ఏర్పడినప్పుడు వాళ్ళ పరిస్థితి, వాళ్ళు పడే మాటలు, వాళ్ళు పడే బాధ అది వర్ణనాతీతం అన్నమాట, అది చెప్పలేము. తను నా దగ్గర కూర్చో ఎంత ఏడ్చిందంటే అసలు day and night day and night ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు అసలైతే కనీసం ఒక్క ముద్ద కూడా దిగల చక్కగా. తను ఎలా అయిందంటే చివరికి అందరూ బాగానే ఉన్నారు, ఆ అమ్మాయి మాత్రం హెల్త్ అయితే చాలా అప్సెట్ అయిపోయి, డిప్రెషన్ అయిపోయి ఏం చేయాలి ఏంటి అనేది కూడా అర్థం కాని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయింది.